కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నిత్యావసరాల ధరలను తగ్గించడంలో విఫలమవుతుందని, పేదలు, మధ్యతరగతి ప్రజలపై భారాలు మోపుతూ వారి నడ్డి విరుస్తుందని సిపిఐ జిల్లా కార్యదర్శి ముడుపు ప్రభాకర్ రెడ్డి ధ్వజమెత్తారు. నిత్యావసరాల ధరల పెరుగుదలను నిరసిస్తూ దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా సిపిఐ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోడీకి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. కేంద్రంలో మోడీ సర్కార్ ధరలను నియంత్రించకుండా మతతత్వ రాజకీయాలకు పాల్పడుతూ పబ్బం గడుపుకుంటుందని ఆరోపించారు. కార్పొరేట్లకు కొమ్ము కాస్తూ పేదల సంక్షేమాన్ని విస్మరిస్తుందన్నారు. ఆదానీ అంబానీలకు లాభం చేకూరుస్తుందని చెప్పారు.
నేడు దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినాక 2014 నుండి పెట్రోల్ డీజిల్ ధరలు కానీ, నిత్యావసర తిరు బండారాల ధరలు కానీ జీఎస్టీ విధించి పన్ను మీద పన్ను మోపి వెన్నుపోటు పొడుస్తా ఉన్నది దేశ ప్రజల మీద. దేశంలో ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, కానీ ప్రజల మీద భారం వేస్తా ఉన్నారు. 140 కోట్ల ప్రజానీకం మీద అధిక ధరలు పెంచి మరి ఇలా ప్రజలకు అన్నమో రామచంద్ర అంటూ భారతదేశంలో మరి జీవిస్తా ఉన్నారు. ఇలా మనం ఆదాని అంబానీ లాంటి మోడీ గారి బీజేపీ ప్రభుత్వం దత్తపుత్రులకు లక్షల కోట్ల రాయితీలు ఇచ్చి ఈ దేశంలో వాళ్ళే తప్ప, సంపన్నులు తప్ప పేదవాళ్లకు బీజేపీ పార్టీ కనబడతలేదు. కేవలం మతం, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, కుల మతాల పేరు మీద ఈ రాజకీయం వేసి పబ్బం గడుపుతా ఉన్న అధికారంలోకి వస్తా ఉన్నారు. మొన్ననే ప్రజలు బుద్ధి చెప్పారు. మూడోసారికి ఏ విధంగా మరి సీట్లు తగ్గినాయో తెలుసు. అంటే రైతులు ఈ దేశంలో అన్నదాతలు, అందరికి అన్నం పెట్టే రైతన్నలకు నల్ల చట్టాలు తీసుకొచ్చి దేశంలో మార్కెట్ వ్యవస్థ ఉండొద్దు, గిట్టుబాటు ధరలు ఉండొద్దు, రైతు వ్యవస్థ అనేది ఉండద్దు, కేవలం కార్పొరేట్ వ్యవసాయం కావాలని ఆదాని అంబానీలకు దారదత్తం చేయడానికి ఇలా సంకల్పం కలిపితే దేశంలో అన్ని రాష్ట్రాల ప్రజలు రైతాంగం ఒక్క సంవత్సరం పాటు ఢిల్లీ చుట్టుపక్కల 12 నెలల పాటు ధర్నాలు ఆందోళనలు చేస్తే దాదాపు కొన్ని వందల మందిని పొట్టన పెట్టుకునే బీజేపీ ప్రభుత్వం కుల మతాలతో రాజకీయం చేస్తున్న బీజేపీని తరిమి కొట్టడానికి దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు సిపిఐ ఆందోళనలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనాలని చెప్పి సిపిఐ జిల్లా సమితి విజ్ఞప్తి చేస్తున్నది. నేడు.